న్యాయం చేసిన సందర్భం నుండి ఈ రోజు మేమందరం బెయిల్ మీద బయటకు వచ్చినాం బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ పేరుతో అనేక మంది దాదాపు రోజు ఒక పదుల సంఖ్యలో వేల సంఖ్యలతో ఫోన్ చేసి మా అల్లు అర్జున్ని మీరు ఏ విధంగా మీరు దాడి చేస్తారు మీరు ఎందుకు మాట్లాడతారు మా మల్లి అర్జున్ గురించి అని అనేక మంది ఫోన్లు చేస్తున్నారు ఎందుకంటే మీడియాకు చెప్పలేని పదజాలంతో దూషిస్తున్నారు అల్లు అర్జున్ యొక్క వాస్తవ నిజ స్వరూపాలు ఈ తెలుగు రాష్ట్రాలకు ప్రపంచానికి తెలియని ఆలోచనతోనే మేము ఎవరైతే మాకు ఫోన్స్ చేసినారో వాళ్ళందరి యొక్క చిట్టా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసినాం కేసు పెట్టినాం అల్లు అర్జున్ గారు మీరు ఇప్పటికైనా ఆలోచన చేయండి మీరు పెద్ద గొప్పలు గారు ఒక బిడ్డకు న్యాయం చేయలేని సందర్భం నుండి మేము ఉస్మానియా విద్యార్థులుగా మేము వచ్చి మేము న్యాయం చేపించినాము నీవు కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నావు ఎన్ని కక్షలు పెట్టినా ఎలాంటి మందితో ఎన్ని రకాలుగా తిట్టించినా ఖచ్చితంగా నీ మీద పోరాటం చేస్తాం బిడ్డ ఒకసారి ఆలోచన చేయి మేము పదిహేను మంది వస్తే నీ పరిస్థితి ఘోరంగా ఉంది ఉస్మాని యూనివర్సిటీ తెలంగాణ కాకతీయ ఈ తెలంగాణలో ఉండే ముప్పై లక్షల మంది విద్యార్థులు నీ ఇంటి మీద వస్తే తట్టుకోలేని పరిస్థితి న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు ఉస్మానియా విద్యార్థులు ఈ తెలంగాణ విద్యార్థులు ఉంటారు మేము ఏ రాజకీయ పక్షం కాదు విద్యార్థుల పక్షం ఈ తెలంగాణ సమాజం పక్షం ఈ తెలంగాణ సమాజం ఎక్కడ అన్యాయం జరిగినా విద్యార్థి నాయకులుగా మేము ముందుంటాము ఇప్పటికైనా నీ కొవ్వును తగ్గించుకో నీ అభిమానుల పేరుతో ఎవరైతే ఎక్స్ట్రా చేస్తున్నారో వాళ్లకు నీవు సర్ది చెప్పుకో లేని పక్షంలో ఇది ఆగ్నిగుండమై దేశవ్యాప్తంగా వ్యాప్తి వ్యాప్తి చెందుతాయి అయి నేను ఎక్కడ పోయినా వెంటాడే ఒక భూతంలో నేను వెంటాడుతాము ఉస్మానియ విద్యార్థులుగా ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాము నీ అహంకారాన్ని తగ్గించుకో లేని పక్షంలో ఇంతకు పరింతలు చూడాల్సిన పరిస్థితి భవిష్యత్తులో ఉందని హెచ్చరిస్తున్నాం